కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankam Rao. నమస్కారం సార్.
నమస్తే
అధికారం మారినా పక్షం రాజకీయం ఆగలేదా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వైఎస్ అభిషేక్ రెడ్డి ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆ రోజు వైఎస్ఆర్ కుటుంబం తరపున మీడియా ముందుకు వచ్చిన వ్యక్తి ఉన్నారు, డాక్టర్ గారు చలామణి అయిన వ్యక్తి ఉన్నారు. ఆయన ఇవాళ ముప్పై మూడేళ్ళ వయసులో, అంటే చిన్న వయసు, బ్రెయిన్ స్ట్రోక్ తోటి సిటీ న్యూరో హాస్పిటల్ బంజారా హైదరాబాద్లో ఆయన కోమా స్టేజ్లో చికిత్స పొందుతూ ఉన్నారు, ఎమర్జెన్సీలో ఉన్నారు ఆయన. అయితే ఇక్కడ కీలక అనుమానం ఏంటి అంటే, ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ అవినాష్ రెడ్డికి సొంత పెదనాన్నకి మనవడు అవుతాడు, అంటే కొడుకు వరుస అవుతాడు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో పొద్దాక ఉండలేరు కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా, విపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఆయన ఎప్పుడు బిజీగా ఉంటాడు కాబట్టి, పార్టీ అధినేతగా ఉంటాడు కాబట్టి, ఆ పులివెందులకు సంబంధించి ఒకవేళ అవినాష్ రెడ్డి కనుక వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో అరెస్ట్ అయితే అక్కడ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోవాల్సిన వాడు నెక్స్ట్ వాళ్ళ పొలిటికల్ లీడర్ అని చెప్పాలి, వాళ్ళ వారసులు అని చెప్పాలి. అలాంటి వ్యక్తి హాస్పిటల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి కూడా రాలేదు. అంటే ఇది యాక్సిడెంటలా కావాలని ఏదైనా కుట్ర జరుగుతుందా?
కార్తిక్ గారు, ఆయన ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారు?
కోమా స్టేజ్లో ఉన్నారు, బ్రెయిన్ స్ట్రోక్.
కాబట్టి వెళ్ళినా పలకరించలేరు, గుర్తించలేరు కదా.
అయినా బాధ్యత కదా సార్, కుటుంబ సభ్యుడు.
ఇప్పుడు వెళ్ళి ఏం చేయలేరు కదా పాపం. ఆయన మానవతా దృక్పథంతో ఆలోచించాడు. ఆయన వస్తే మళ్ళీ పోలీసులు హడావుడి, గందరగోళం, డబ్బులు దండగా ఇవన్నీ ఆలోచించి ఉంటాడు.
మన నందిగం సురేష్ దగ్గర పోయాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర పోయాడు.
పిన్నెల్లి రామకృష్ణారావు దగ్గరికి పోయారంటే రేపు పొద్దున ఆయనతో పాటు పక్క గదిలో ఉండాలి కాబట్టి ఏం చేయాలని చూడటానికి వెళ్ళి ఉంటాడు. ఎలా ఉండే ఏంటని వాళ్ళ ఆయన అడగడానికి వెళ్ళి ఉంటాడు.
నందిగం సురేష్
నందిగం సురేష్ గారు మరి అందుకోసం వెళ్ళారు.
అంటే వాళ్ళని చూడటానికి టైం ఉంది కానీ సొంత కుటుంబ సభ్యుడు హాస్పిటల్లో ఉంటే చూడటానికి టైం లేదు చంద్రబాబు.
ఇంట్లో వాళ్ళని ఎప్పుడైనా చూడవచ్చు కదండి,
అంటే ఇప్పుడు ఆయన పరిస్థితి బాగాలేదు సార్, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు.
అది ఆయనకు అనవసరం కదా. ఆయనకి ఆయనకి ఏంటి కావాలి?
అంటే నా నా
ఆయనకి రెండే కావాలా, విధ్వంసం, చనిపోవటం.
అంటే నాకు ఈ విషయంలో ఒక అనుమానం ఉంది. ఏంటి అంటే, ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఒక నిజాలు తెలిసిన ఒక వ్యక్తి, ఒక సాక్షి అనుకోండి, నిందితుడు అనుకోండి, వాటెవర్, అది సిబిఐ చెప్పాలి ఏంటి అనే తర్వాత ఎంక్వైరీలో. కానీ ఆ విషయంలో నిజాలు తెలిసిన వ్యక్తిని అంటే ఒక్కొక్కరిని ఏమైనా ఏమైనా జరుగుతుందా కుట్ర? మరి సునీత గారి అనుమానం కూడా గతంలో కేసు కూడా పెట్టిరామా?
నిస్సందేహంగా అనుమానించాల్సిన పరిస్థితి. వాళ్ళ యొక్క గత చరిత్రను కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే, వాళ్ళు గతంలో నిర్వహించిన కార్యక్రమాలను కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే దాన్ని అనుమానించాల్సిన పరిస్థితి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఇప్పుడు దానికి సంబంధించి చాలామంది కూడా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏంటయ్యా అంటే, గంగిరెడ్డి గారు చనిపోయారు కదా, భారతి గారి తండ్రి గారు, దాన్ని కూడా అను అనుమానాస్పదంగానే భావించడం జరిగింది ఈ రోజు కూడా.
అవును, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని ఫస్ట్ చూసిన హాస్పిటల్ వాళ్ళకి సంబంధించిన హాస్పిటలే కాబట్టి అక్కడ అయింది. ఇప్పుడు చూసిన డాక్టర్, చేసిన హాస్పిటల్ అయిపోయింది, చూసిన డాక్టరు అంటే ఆ మాట మనం అనకూడదు, సారీ.
అలాగే అనకూడదు అంటే అనకూడదు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, కారు చోదకుడు కూడా అనుమానాస్పదంగానే మృతి చెందాడు.
జగన్మోహన్ రెడ్డి గారిని భారతి గారిని ఆ రోజు హైదరాబాద్ నుంచి పులివెందుల తీసుకెళ్ళినటువంటి కారు చోదకుడు కూడా అనుమానాస్పదంగానే మృతి చెందడం కూడా జరిగింది.
ఇంకొకటి ఏంటంటే నాకు ఇంకో అనుమానం కూడా, సిటీ న్యూరో హాస్పిటల్లో జాయిన్ చేయించారు. వాస్తవంగా ఏంటంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి న్యూరో ఉంది కాబట్టి ఇంకా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందా? అదే వాళ్ళకి కార్డియాలజీ హాస్పిటల్ ఉంటే గుండెపోటు వచ్చి ఉండేదేమో.
<laughs> అంటే ఇక్కడ ఒకటి మాత్రం నిస్సందేహంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇదే ఇందాక నేను చెప్పినట్టుగా వాళ్ళ కుటుంబ నేపథ్యం చూసుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు జరుగుతున్న రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఆయన నేపథ్యం చూసుకున్నా, తర్వాత జరుగుతున్నటువంటి క్రమంలో ఒకసారి మీరు పరిటాల రవి గారి ఉదంతాన్ని ఒకసారి తీసుకోండి.
అవును,
పరిటాల రవి గారి ఉదంతాన్ని తీసుకుంటే ఆ రోజు సహకరించిన పోలీస్ అధికారులు, తర్వాత దానికి సహకరించినటువంటి మేమే చేసామని చెప్తున్నటువంటి మొద్దుశ్రీని కావచ్చు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఏ విధంగా చనిపోయారో మనం ఒకసారి మనం కనుక చూసుకుంటా ఉంటే ఇక్కడ కూడా అదే విధంగానే ఇక్కడ అనుమానితులు కావచ్చు, లేకపోతే భయపడి ఏదన్నా వాస్తవాలు చెబుతారనుకున్న వాళ్ళని మట్టు పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడరు.
సార్, మనకి తెలుసు సిటీ న్యూరో హాస్పిటల్ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది. ఆయన జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక కమిటీ చైర్మన్గా నియమించబడ్డ వ్యక్తి. ఇంకా వెనక్కి వెళ్తే జగన్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన కోడికత్తి దాడి జరిగితే వైజాగ్లో డాక్టర్లు లేవు, హాస్పిటల్ లేనట్టు అక్కడ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ దిగేసి హైదరాబాద్ కూడా వేరే హాస్పిటల్స్ ఏం లేవు అని చెప్పేసి సిటీ న్యూరో ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకున్నారు.
కోడికత్తి
ఎందుకంటే ఆయనకు సంబంధించిన వ్యక్తులు అని అర్థం అవడానికి చెప్తున్నాను నేను. సో ఆయన సం
వాస్తవమే అది. ఇప్పుడు రెండోది ఏంటంటే మీరన్న దాంట్లో కూడా ఈరోజు బలం చేకూరడానికి ఒక కారణం ఏంటంటే పులివెందుల నుంచి వచ్చారు, దానికి సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు, కానీ వీళ్ళు మాత్రం పరామర్శకు వెళ్ళలేదు.
ఏం లేదు.
రెండోది ఏంటంటే ఇప్పుడు అక్కడ చూసుకుంటా ఉంటే తల్లిగారు దూరం అయ్యారు, అలాగే చెల్లి దూరం కాల, చెల్లి ఏమని చెబుతుంది, ఇతనే హంతకుడని చెబుతుంది, అందుకని చెల్లిని దూరంగా పెట్టాడు.
చెల్లి దూరం అయ్యారు. అవును,
ఇంకో చెల్లి కూడా ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కుమా కుమార్తె న్యాయ పోరాటం చేస్తుంది, ఆమెను బెదిరించినా కూడా బెదరకుండా చేస్తూ ఉంది.
ఆమె పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తుంది.
ఇక్కడ మీరు ఒక మాట అడగొచ్చు, అవును వీళ్ళందరినీ బెదిరించారు, వీళ్ళందరినీ పైకి పంపిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎందుకు చేయరు అని చెప్పని. నిస్సందేహంగా వాళ్ళకి ఏదైనా చేస్తే వీళ్ళు చేశారని చెప్పని ఆ యొక్క అభియోగానికి బలం చేకూరుతుందని చెప్పని వాళ్ళని క్షమించి వదిలేస్తున్నారేమని నేను అంటున్నాను. మీరేమంటారు?
అంటే ఇంకో విషయం కూడా, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు ఆయన మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ సీఎంకి స్వయాన సోదరుడు, మొత్తం కడప జిల్లాని చక్రం తిప్పిన వ్యక్తి. ఆయనకే దిక్కు లేనప్పుడు వీళ్ళంతా ఎవరు? అవినాష్ రెడ్డి, అభిషేక్ రెడ్డి వీళ్ళంతా ఎవరు ఆయనతో పోల్చినప్పుడు?
వివే వివేకానంద రెడ్డి గారితో పోల్చుకుంటే వివేకానంద రెడ్డి గారి ప్రాబల్యం ఎక్కువ కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడుగా ఆ ప్రాంతాన్ని ఆయన చెప్పు చేతల్లో పెట్టుకున్న వ్యక్తి కాబట్టి, రాజకీయాన్ని నడిపిన వ్యక్తి కాబట్టి, ఆయన కనుక మళ్ళీ ఇప్పుడు అడ్డం పడుతున్నాడు కాబట్టి ఎవరు అవినాష్ రెడ్డికి కాబట్టి అవినాష్ రెడ్డి మా తండ్రి గారిని చంపారు, ఆయన చేతిలోతోటి, అంటే ఆయన యొక్క రచనతోటి, ఆయన యొక్క అండదండలతోటే జరిగింది, దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారేమో, ప్రస్తుతానికైతే మాత్రం అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి మాత్రమే దీనికి ప్రధాన సూత్రధారులు అని చెప్పని సునీత గారు చెప్తానే ఉన్నారు కదా.
ఆయన ఉండంగా వీళ్ళకి పెత్తనం రాదు కాబట్టి
ఇప్పుడు ఇక్కడ మీరు ఎంత ఉదాహరించారు, పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం చేయాలన్నా, రాజకీయం సులువుగా సాగిపోవాలన్నా, మళ్ళీ గెలవాలన్నా అవినాష్ రెడ్డి గారి చేతుల్లో మాత్రమే ఉంది.
<laughs> అవును, అది నిజం, అది అవును అవును.
వాస్తవం కదా. కాబట్టి ఇప్పుడు అవినాష్ రెడ్డి ముఖ్యమా, వివేకానంద రెడ్డి గారు ముఖ్యమా?
అవినాష్ రెడ్డి ముఖ్యం. ఇప్పుడు కూడా మరి అవినాష్ రెడ్డి ముఖ్యమా మరి ఈ ముఖ్యమా అంటే
అవినాష్ రెడ్డి ముఖ్యం, అంతే, అనుమానం ఏముంది.
అంతే, అభిషేక్ రెడ్డి కాదు. ఓకే, ఇంకో విషయం నాకు మరి మరి ఈ కేసును ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ రెస్పాన్సిబిలిటీ ఏంటి?
రెండోది, ఆహా ఇంకోటి ఇక్కడ అంటే మరి ఇదే అభిషేక్ రెడ్డి గారు సిబిఐ దగ్గర వాంగ్మూలం కూడా ఇచ్చారని చెబుతున్నారు కదా, అది కూడా ఎంతో కొంత వీళ్ళకి అనుకూలంగా అయితే లేదు. దీన్ని దీన్ని ఇప్పుడు సిబిఐ వాళ్ళు మీరు అన్నట్టు ఈ పరిణామాలను మరి ప్రభుత్వం కూడా దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే అనుమానితుడు మామూలుగా ఇతను ఈయన ఒక సాక్షి, ఈ సాక్షి మరి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాడు అంటే వాళ్ళ పర్యవేక్షణలో కూడా చూడాలి కదా, సిబిఐ వాళ్ళు దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి కదా.
ఖచ్చితంగా చూడాలి కదా, ఖచ్చితంగా చూడాలి కదా. ఇప్పుడు నేను అనేది అదే, నేను అంటాను సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎయిమ్స్ ఎయిమ్స్ హాస్పిటల్కి తరలించాలి, ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందించాలి.
అవును,
అది కూడా ప్రభుత్వ వైద్యుల సహకారం, సిబిఐ పర్యవేక్షణ ఉండాలి.
నిస్సందేహంగా దానికి మీ మీ మాటలతోటి నేను ఏకీభవిస్తున్నాను. దీన్ని ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి, ప్రభుత్వ పెద్దల దృష్టికి దీన్ని తీసుకెళ్ళాలి.
సిబిఐ అధికారులారా వినండి, ఎందుకంటే మీరు నా ఎప్పటి నుంచో ఎంక్వైరీ చేస్తున్న కేసు ఈ రోజుకి కంక్లూజన్ తీసుకురాని కేసు. ఈ కేసులో ప్రధానమైనటువంటి సాక్షిదారి, అనుమానితులు, వాటెవర్ ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, వాస్తవాలు తెలిసిన వ్యక్తి ఇవాళ సిటీ న్యూరో హాస్పిటల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన హాస్పిటల్లో ఉన్నాడు. అతనిది ప్రాణభయమా నిజంగా అనారోగ్యమా తేల్చాల్సింది మీరే. మీరు తీసుకోకపోతే ఈ కేసుని ఖచ్చితంగా ఈ కేసులో మరొక ప్రాణానికి ముప్పు ఉంది అని ఒక భయం కలుగుతూ ఉంది. ఇప్పటికే సార్ చెప్పినట్టు ఏ డ్రైవరు ఎలా జరిగిందో, తర్వాత గంగిరెడ్డి గారికి ఎలా జరిగిందో, రేపు అలా జరుగుతుందా అని ఒక అనుమానం ఉంది. కాబట్టి C B I have to enquiry it. ఏమంటారు సార్?
వాస్తవం అది. ఇప్పుడు ఎందుకంటే ఈ పరిస్థితుల్లో నిజా నిజానిజాలు తేల్చాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంది కదా.
ఇప్పుడు సిటీ న్యూరో ఆసుపత్రి కూడా హెల్త్ బులెటిన్ రెడీ చేయాలి, అఫీషియల్గా పబ్లిక్ రెడీ చేయాలి, కుటుంబ సభ్యులకి కాదు.
అవును అవును అవును.
ఎందుకంటే చాలా ఫేమస్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఫేమస్ కేసులో ఒక సాక్షిదారిగా ఉన్న వ్యక్తి కాబట్టి.
ఈ ఈ విషయంలో నిజంగా కొలికపూడి శ్రీనివాసరావు గారిని అభినందించాలి.
అవును అవును,
బయటపెట్టింది ఆయనే కాబట్టి నిస్సందేహంగా. అంటే
ఆయన బయట పెట్టారు. వెంటనే ఫస్ట్ వీడియో నేను చేశాను దాని మీద.
అవును చూశాను, అభినందిస్తున్నా మిమ్మల్ని కూడా. అంటే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ చాలా ముఖ్యమైన విషయాల్లో దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. గత ఐదు సంవత్సరాలకు ముందు అంటే ఆ రోజు మార్చి పదిహేనో తారీఖు నాడు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పరిణామాలను దృష్టిలో పెట్టుకొని మరి ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరువుని పోలీసులు ఏ విధంగా ఈరోజు బురదపాలు చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం.
జరుగుతున్న అనేక పరిణామాలు చూస్తున్నాం.
బురద అంటించేశారు ఆంధ్ర రాష్ట్ర పోలీసులకి. మరి అలాంటి ఎవరైతే దానికి కారకులైనటువంటి పోలీసు అధికారులు ఉన్నారో వాళ్ళందరికి కూడా, దీనికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళని శిక్షించాలి. ముందు ఆ పదవుల నుంచి తొలగించాలి, విధుల్లోంచి విధుల దగ్గర రానియకుండా చూసుకోవాలి. సరైన న్యాయం జరగాలి అంటే ముందు వాళ్ళ శిక్షలు పడితే మిగిలిన వాళ్ళందరూ గాడికి వస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
Thank you.
Thank you.